ఈ ఎండాకాలంలో వేడిని తట్టుకోలేక ఏసీ వాడకాన్ని పెంచేస్తుంటాం. దీనివల్ల రూమ్లో తేమ శాతం పెరిగిపోయి దగ్గు, జలుబు, స్కిన్ ర్యాషెస్, డ్రై స్కిన్, అలాగే బ్రీతింగ్ ఇష్యూస్, కళ్ళ మంట వచ్చే ప్రమాదం ఉంది. చలికాలంలో రూమ్ టెంపరేచర్ పెంచుకోవడం కోసం హీటర్లను వాడుతుంటాం కదా, దీనివల్ల కూడా టెంపరేచర్లో మార్పులు వచ్చి పొడి దగ్గు, కళ్ళ మంట, బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి. సో రూమ్లో హ్యూమిడిఫైయర్లను వాడుకోవడం మంచిది. ఈ హ్యూమిడిఫైయర్లను ఎండాకాలంలో అలాగే చలికాలంలో కూడా వాడుకోవచ్చు. ఈ హ్యూమిడిఫైయర్లు రూమ్ టెంపరేచర్ను బ్యాలెన్స్ చేయడంలో ఉపయోగపడతాయి. హ్యూమిడిఫైయర్లను వాడడం చాలా ఈజీ. ఈ పరికరాన్ని ప్లగ్ ఇన్ చేసుకొని ఎంత లెవెల్ వరకు నీళ్లు పోయాలో చూసుకొని దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవచ్చు. అందులో నుంచి ఒక ఆవిరిలా వస్తుంది. అది రూమ్లో ఉన్న తేమ శాతాన్ని కంట్రోల్ చేస్తుంది. humidifier మిషన్ కింది భాగంలో ట్రే ఒకటి ఉంటుంది. అందులో అరోమా కోసం ఎసెన్షియల్ ఆయిల్ పోసుకోవచ్చు. దీనివల్ల రూమ్ అంతా మంచి సువాసన వస్తుంది. ఇక ధర విషయానికి వస్తే 2000 నుంచి 5000 వరకు ఉంటుంది. కొనే ముందు మీ రూమ్ సైజును బట్టి హ్యూమిడిఫైయర్లను సెలెక్ట్ చేసుకోండి. ఇంకో విషయం, రోజులో 3 నుంచి 4 గంటలకు మించి హ్యూమిడిఫైయర్లు వాడకూడదు. డైలీ హ్యూమిడిఫైయర్లలో వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. హ్యూమిడిఫైయర్ను ఫ్లాట్గా ఉండే సర్ఫేస్పై పెట్టడం మంచిది. ఈ హ్యూమిడిఫైయర్ల వల్ల శరీరం పొడిబారకుండా ఉంటుంది, కళ్ళ మంట తగ్గిస్తుంది, శరీరం జిడ్డు పట్టకుండా చూస్తుంది, రూమ్లో ఉన్న బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది, రోజంతా ఫ్రెష్ ఫీలింగ్ని కలుగజేస్తుంది.